ఈరోజు నేనైతే నా స్టైల్లో చేసే వంటకమైన మెంతికూర పప్పును సరదాగా కాసిన్ని కబుర్లతో మరికొన్ని జ్ఞాపకాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మెంతికూర ఎవరికి తెలియదు అంటారేమో. మెంతికూర పప్పు అంటే పప్పు ఉడికిన వెంటనే మెంతికూర వేసేసినంత ఈజీ కాదండి. మెంతికూర పప్పు అసలైన రుచిని మనం చూడాలి అంటే సరైన విధంగా సరైన సమయంలో సరిగ్గా అందించవలసినవన్నీ అందిస్తే అప్పుడు ఉంటుందండి మెంతికూర పప్పు రుచి. ఆ రుచిని మాటల్లో వర్ణించలేమండోయ్. అమృతానికి మరో పేరు దీనినే అంటారేమో అన్నట్లుంటుంది. ఇక మనం వంట మొదలు పెడేద్దాం. అలాగే ఎన్నో ముచ్చట్లు కూడా చెప్పేసుకుందాం. ఈ రోజు నాకెందుకో మెంతికూర పప్పు తినాలనిపించింది. ఎన్నో ఆకుకూరలు ఉండగా మెంతికూర ఎందుకు తినాలనిపించింది అని అడగకండే, అనిపించింది అంతే. అలా అనిపించిందో లేదో అలా శ్రీవారికి చెప్పాను. అలా రెండు చక్రాల రథంపై వెళ్ళి ఒక మెంతికూర కట్టెను తీసుకొచ్చేశారు. చాలా ఎక్కువే తెచ్చారు. మనం చేసే పప్పుకైతే ఈ కట్టెలో సగమైతే సరిపోతుంది. ఇక మొత్తానికి మెంతికూర అయితే తీసేసుకున్నాము. ఈ ఆకును నీటిలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పప్పును దోరగా వేపుకుందాం. పప్పుకు రుచిని అందించే మొదటి పాయింట్ ఇది, గుర్తుంచుకోండి. వేపుకున్నామంటే గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు అమ్మ వేరే పని చూసుకుంటూ నన్ను పప్పు వేపమంది. ఎలా వేపాలమ్మా అని అడిగితే ఎర్రగా వేపు అంది. ఎర్రగా వేపమంది కదా అని చెప్పేసి ఎర్రగా వచ్చేంత వరకు వేపుతూనే ఉన్నాను. ఇంకేముంది, పప్పు కాస్త మాడిపోయింది. ఆ రోజు మొత్తం అమ్మతో సుప్రభాతాలే విన్నాను. అప్పుడు ఎందుకమ్మా ఆ విధంగా ప్రవర్తించిందో ఇప్పుడు నేను వంట చేస్తున్నప్పుడు తెలుస్తుంది. అమ్మ అయితే తిట్టి ఊరుకుంది, నేనైతే కొట్టకుండా ఊరుకోను. సరే సరే, ఇప్పుడు పప్పును వేపుకున్న తర్వాత పప్పును పూర్తిగా చల్లారనివ్వండి. ఆపై 2 సార్లు పప్పును నీరుతో కడిగి వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోండి. పప్పు 50%లో 10% ఉడికినప్పుడు పొంగొస్తుంటుంది. ఈ పొంగొచ్చినప్పుడు పెద్ద ఉల్లిపాయ ఒకటి, 4 పచ్చిమిరపకాయలు ముక్కలు కోసుకుని వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఉల్లిపాయలు కట్ చేసే విధానంపై కర్రీ టేస్ట్ కూడా ఆధారపడి ఉంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఒక రుచి, పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఒక రుచి, నిలువునా కట్ చేసుకుంటే ఒక రుచి వస్తుంది. కాబట్టి ఉల్లిపాయలు కట్ చేసే విధానంపై కాస్తంత శ్రద్ధ పెట్టండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసిన తర్వాత పప్పును ఉల్లిపాయతో 20% ఉడికించండి. ఈ విధంగా పప్పు 30% ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మెంతికూరాకును వేసుకోవాలి. తర్వాత పప్పుతో కలిసి మెంతికూర 10% ఉడికినప్పుడు మీ రుచికి తగినంత ఉప్పు కారం వేసుకోండి.
మిగతా 10% కూడా పప్పుతో మెంతుకూరతో కారం ఉప్పు అన్నీ కలిసి ఉడికిన తర్వాత అప్పుడు పప్పులో ఉన్న పోషకాలన్నీ మెంతుకూరకు అందుతాయి, మెంతుకూరలో ఉన్న పోషకాలన్నీ పప్పుకు అందుతాయి. మనకి హెల్దీ ఫుడ్ అనేది తయారవుతుంది. పప్పు అయితే పర్ఫెక్ట్ గా 50% ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకుందాం. తాలింపులో వెల్లుల్లిపాయల విషయంలో పిసినారితనం చూపించకండి, వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువగానే వేసుకోండి. ఆ తర్వాత అర చెంచా జీలకర్ర, అర చెంచా ఆవాలు, 4 ఎండుమిరపకాయలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకుని తాలింపు మనకి దగ్గో తుమ్మో వచ్చేంత వాసన వచ్చే వరకు వేపుకుని ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న వేడి వేడి పప్పును ఆ తాలింపులో వేసేయండి. అంతే, పర్ఫెక్ట్ మెంతికూర పప్పు సిద్ధమైపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేడి వేడి మెంతికూర పప్పు వేసుకుని కాస్తంత నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి అమృతం. కానీ నాకు నెయ్యి ఇష్టం ఉండదండి, కాబట్టి నెయ్యి ఇష్టపడేవారు కావాల్సినంత నెయ్యి వేసుకుని తినేయండి. ఆహా ఏమి రుచి! మెంతికూర పప్పు తప్పకుండా ఈ విధంగా చేయండి. ఆహా ఏమి రుచి అని మీరు అనకుండా ఉండలేరు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఆగండి ఆగండి, చిన్న విన్నపం. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మిస్ అవ్వకుండా నా వీడియోలన్నీ మీరు చూడగలుగుతారు. ఇక ఉంటాను.